దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాటలు రెండు రకాలుగా బైబిల్లో రాయబడి ఉన్నాయి. ఇప్పుడు పాత నిబంధనలో రాయబడి ఉన్నటువంటి మాటలన్నీ కూడా అవి రిటన్ కోడ్లు, అంటే పరిశుద్ధాత్మ ప్రేరేపణ వలన అవి మనుషుల్ని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తే ఆ మాటలన్నీ కూడా రాయబడి ఉన్నాయి. నూతన నిబంధన వచ్చేసరికి యేసు ప్రభుల వారు డైరెక్ట్ గా ప్రజలతో మాట్లాడిన, శిష్యులతో మాట్లాడినటువంటి మాటలు. ఇప్పుడు ఒక మాటలో చెప్పాలి అంటే బైబిల్లో ఉన్నటువంటి మాటలన్నీ కూడా దీన్ని ఏమంటా ఉంటారంటే, మనం చాలా సార్లు వినుంటాం, లోగోస్ అంటారు. లోగోస్ అంటే అర్థం ఏంటంటే రిటన్ వర్డ్స్. రిటన్ వర్డ్స్ అంటే అవి రాయబడినటువంటి మాటలు. రేమా అంటే అర్థం ఏంటిదంటే స్పోకెన్ వర్డ్స్. ఏంటిది? రిటన్ వర్డ్స్ అనేవి లోగోస్ అంటారు. స్పోకెన్ వర్డ్స్ అంటే అర్థం ఏంటిదంటే రేమా అంటారు. రేమా అంటే స్పోకెన్ వర్డ్.